Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్న చిన్న ఉసిరికాయలతో పప్పును తయారు చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పప్పు రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు కందిపప్పును తీసుకోండి. ఈ పప్పును శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకోండి. అరగంట తర్వాత నానబెట్టుకున్న కందిపప్పును కుక్కర్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోండి. 8 నుండి 10 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోండి. అలాగే ఒక పెద్ద టమోటాను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపును వేసి అవసరమైనన్ని వాటర్ని వేసి కుక్కర్పై మూత పెట్టి విజిల్ను పెట్టుకుందాం. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ పై పెట్టి 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. చూడండి, ఇలా 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకు పప్పు ఆల్మోస్ట్ ఉడికింది. ఇప్పుడు ఇందులోకి చిన్న ఉసిరికాయలను వేసుకుందాం. ఈ పప్పులో వేసుకోవడం కోసం 1 కప్పు చిన్న ఉసిరికాయలు తీసుకోండి. ఇప్పుడు ఈ ఉసిరికాయలను ఇలా ముక్కలుగా కట్ చేసి విత్తనాలను సపరేట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలను ఇందాక ఉడికించిన పప్పులో వేసుకుందాం. ఇలా పప్పులో వేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపై మూత పెట్టి 1-2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇలా 1-2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకి పప్పు ఉసిరికాయ ముక్కలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుందాం. ఇప్పుడు పప్పు ఎనుపుకునే ముద్దకాన్ని కానీ గెరిటెని కానీ తీసుకుని ఇలా ఎనుపుకోండి. ఇలా ఎనుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలను వేసుకొని వేయించుకోండి. ఆవాలు చిటిపట్లాడిన తర్వాత 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. అలాగే 7-8 వెల్లుల్లిని ఇలా కచ్చాపచ్చాగా దంచి ఇందులో వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసి వేయించుకోండి. పోపంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోండి. పోపంతా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఎనిపెట్టుకున్న పప్పును వేసుకుందాం. పోపుని ఇలా పప్పులో వేసిన తర్వాత 1-2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. అంతేనండి, మనకి చిన్న ఉసిరికాయ పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.